మానవతా సభ్యుల నెలవారీ సమావేశం సరస్వతి ఘాట్ సమీపాన అరటిపళ్ల market వద్ద వైశ్య హాస్టల్లో అధ్యక్షులు బూరగడ్డ మురళి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. మానవతా సభ్యుల నెలవారీ సమావేశం రాజమండ్రి సరస్వతి ఘాట్ వద్ద నిర్వహించారు. ఈ సమావేశంలో ఒక క్యాన్సర్ పేషెంట్ రవి శ్రీకాంత్కి 11,000 రూపాయలు, పూర్ స్టూడెంట్కి వృత్తి విద్య నేర్చుకునే అతనికి 4 నెలల స్టైఫండ్ నెలకు 4,500 రూపాయలు అందించారు. వైశ్య హాస్టల్ స్టూడెంట్స్కి మీల్ ప్లేట్స్, గ్లాసెస్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైశ్య హాస్టల్ ప్రతినిధులు పివి స్వామి, కె గోపాలకృష్ణ, పి సర్వేశ్లింగం, అలాగే మానవతా సంస్థ తరపున CHNGS Prasad Reddy, KVSN Gandhi president, Buragadda Murali secretary, S Srinivasan కోశాధికారి సబ్బిశెట్టి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మా రాజమండ్రి సరస్వతి ఘాట్ పక్కన ఉన్నటువంటి అరటిపళ్ళ market దగ్గర ఉన్న మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ నేను బూరగడ్డ మురళి. మా సంస్థ ద్వారా సమాజానికి, సొసైటీకి ఉచితంగా ఫ్రీజర్ బాక్సులు, అంబులెన్సులు, శాంతి రథాలు అందరికీ క్యాస్ట్ క్రీడు ఏమీ లేకుండా అందరికీ ఉచితంగా సర్వీస్ చేస్తున్నాం. అలాగే మెడికల్ క్యాంప్స్, పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం, అలాగే ఎవరైనా జబ్బు పడితే వారికి ఆర్థిక సహాయం అందిస్తూ, అలాగే ఎవరికైతే అవసరం ఉందో ఇప్పటికీ మేము 15 స్కూల్స్కి ఈ మధ్యాహ్న పథకం కింద ప్లేట్లు, గ్లాసులు అందించడం జరిగింది. అలాగే ఈ వైశ్య హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ కూడా మేము అందరికీ కూడా 100 గ్లాసులు, ప్లేట్లు మధ్య భోజన పథకం కింద మేము అందించడం జరిగింది ఈ రోజున. అలాగే ఏ స్కూల్ మేము అందరికీ కూడా పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏ స్కూల్ వాళ్ళైనా సరే మమ్మల్ని అప్రోచ్ అయినట్లయితే వారికి మధ్యాహ్న భోజన పథకానికి స్టూడెంట్స్ కావాల్సినటువంటి ప్లేట్లు, గ్లాసులు ఉచితంగా మేము అందజేస్తాము. అలాగే ఈ ఫ్రీజర్ బాక్స్, శాంతిరథము, అంబులెన్స్ సర్వీసెస్ అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ కూడా, అన్ని వర్గాల వారికి కూడా మేము 24/7 మేము అందజేయదలుచుకున్నాం, చేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా ఒక 1000 మందికి ఈ సంవత్సరంలో ఓ 1000 మంది దాకా కూడా ఈ ఉచిత సర్వీసులు అందించడం జరిగింది. మా సంస్థ ఫౌండర్ అయినటువంటి రామచంద్రారెడ్డి గారు దీన్ని స్థాపించడం 2004లో స్థాపించడం జరిగింది. అలాగే నా యొక్క ఆధ్వర్యంలో మానవతా సంస్థ ఒక బిల్డింగ్ని ఏర్పరచుకుని వీటి అక్కడి నుంచి అడ్రస్ ద్వారా మేము ఈ సర్వీసులను అందజేయడం జరుగుతున్నది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరికైతే ఈ ఫ్రీజర్ బాక్సులు, శాంతిరథం అవసరం ఉందో వాళ్ళు మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. నా పేరు బూరగడ్డ మురళి, ప్రెసిడెంట్. ఫోన్ నంబర్ 9492666816. మరొకసారి.
యూనియన్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం ప్రాంతీయ మహాసభ సాయిరాం ఫంక్షన్ హాల్ వద్ద జరిగింది.
రాజమండ్రి నగరంలోని సాయిరాం ఫంక్షన్ హాల్ వద్ద యూనియన్ బ్యాంక్ అవార్డు ఉద్యోగుల సంఘం ప్రాంతీయ మహాసభ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆంధ్ర తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి బిఎస్ రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన కార్మిక చట్టాల వల్ల కార్మికులకు జరగబోయే నష్టాన్ని వివరించారు. అలాగే బ్యాంకు ప్రైవేటీకరణని అన్ని విధాలా అడ్డుకోవాలని తీర్మానించారు. సమావేశంలో యూనియన్ బ్యాంకు ఉద్యోగుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ఉదయ్ కుమార్, అధ్యక్షులు కాలే శ్రీనివాసరావు, ఉప ప్రధాన కార్యదర్శి లక్ష్మీపతిరావు తదితర నాయకులు సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. చివరిలో నూతన ప్రాంతీయ నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. యాళ్ల మురళీధర్ ప్రాంతీయ కార్యదర్శిగా, కిషోర్ స్వాతిలను ఉప కార్యదర్శులుగా, వెంకటేశ్వరరావు కోశాధికారిగా బాధ్యతలు స్వీకరించారు.
ప్రస్తుతం బ్యాంకింగ్ రంగంలో ఉండేటటువంటి అనేక సమస్యలతో పాటుగా మొన్ననే భారత ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి ఏదైతే 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్గా చేస్తూ వారు ఏదైతే యూనిలేటరల్గా ఒక నిర్ణయం ఏదైతే తీసుకున్నారో ఇది భారతదేశంలో ఉండేటటువంటి కార్మిక రంగానికి ఎనలేనిటువంటి చేటు చేసేటటువంటి ఆ లేబర్ కోడ్స్గానే మేము భావిస్తున్నాం. ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి ఈ లేబర్ కోడ్స్లో ఏదైతే ఫిక్సెడ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటి ఒక దాన్ని బలవంతంగా చొప్పించారో, ఈ ఫిక్సెడ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటిది భవిష్యత్తులో తాత్కాలిక ఉద్యోగాలు మాత్రమే దీనిలో ఉంటాయి తప్ప పర్మనెంట్గా ఉద్యోగాల కల్పన అనేటటువంటిది జరగదు అనేటటువంటి సంకేతాలు ఇచ్చారు. రెండోది, వారు వాదిస్తున్నట్టుగా లేబర్ చట్టాలు గనక కార్మికుల పక్షపాతిగా ఉండేటటువంటివి అయితే దేశంలో దాదాపుగా 70-80 కోట్ల మందిని రిప్రజెంట్ చేసేటటువంటి కార్మిక సంఘాలతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా యూనిలేటరల్గా ఎందుకు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది? ప్రపంచానికి తెలియకుండా రాత్రికి రాత్రే నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇవన్నీ తప్పనిసరిగా భారత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అంశాలు. 1926 సంవత్సరంలో ఇండియన్ ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేటటువంటిది మొట్టమొదటిగా రూపకల్పన జరిగింది. అంటే గడిచినటువంటి 100 సంవత్సరాల కాలంలో ఈ 29 కార్మిక చట్టాలలో ఒక్క మార్పు చేయమని కూడా ఏ ఒక్క కార్మిక సంఘం కూడా అడగలేదు. సో గడిచినటువంటి 100 సంవత్సరాల కాలంగా భారతదేశంలో ఉండేటటువంటి కోట్లాది మంది కార్మికులు ప్రయోజనం పొందుతున్నటువంటి నేపథ్యంలో ఎవరూ అడగనటువంటి మార్పుని భారత ప్రభుత్వం యూనిలేటరల్గా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అక్కడే తెలుస్తుంది వాళ్లకు ఉండేటటువంటి ఒక రకమైనటువంటి పక్షపాత ధోరణి. ఈ 4 కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పారిశ్రామికవేత్తలకి అనుకూలంగా ఉండేటటువంటి కోడ్స్ తప్ప లేబర్కి ఏ రకమైనటువంటి అనుకూలంగా ఉండేవి కావు. అందుకనే ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో చేసే రిక్రూట్ అయ్యేటటువంటి ఉద్యోగస్తులకి పర్మనెంట్ ఉద్యోగస్తులతో సమానమైనటువంటి గౌరవాన్ని కల్పిస్తున్నామంటున్నారు. అంటే ఇక్కడ దాన్ని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ అనేటటువంటి తాత్కాలిక ఉద్యోగాల్ని ప్రవేశపెట్టి పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా మీకు కల్పిస్తామనేటటువంటి దాంట్లోనే నిగూఢమైనటువంటి అర్థం దాగుంది. అదే రకంగా సంవత్సరం తర్వాత ఎర్లియర్ ఎవరికి కూడా బోనస్ వచ్చేటటువంటి అవకాశం లేదు. కానీ తాత్కాలిక ఉద్యోగస్తులకి ఒక సంవత్సరం తర్వాత బోనస్ ఇస్తామనేటటువంటి ఆశ కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో కార్మిక వర్గం గణనీయంగా నష్టపోయేటటువంటి అవకాశాలు. బ్యాంకింగ్ రంగానికి వస్తే భారత ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామని చెప్పకనే చెప్తున్నారు. అదే రకంగా ఉన్న 12 పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్ని 4 కుదిస్తామని చెప్తున్నారు. మా అనుమానం ప్రకారం ఇప్పటికే వీళ్ళు ఆల్రెడీ కూడా కొనుగోలుదారులని సెటిల్ చేసి పెట్టుకున్నారు. అందుకనే ఎఫ్డిఐని క్యాప్ తొలగించి దాదాపు 49% వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను పబ్లిక్ సెక్టార్ రంగంలోకి చొప్పించడం, ఆ తర్వాత 51%కి వాళ్ళకి అప్పచెప్పటం, భారతదేశంలో భారత ప్రజలు దాచుకున్నటువంటి 225 లక్షల కోట్ల రూపాయల డిపాజిట్లు వ్యక్తిగతంగా ఈ ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్పటం అనేటటువంటిది నిగూఢంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. అంచేత రాబోయేటటువంటి రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలతో వెన్నుదన్నుగా నిలిచి భారతదేశం బ్యాంకింగ్ రంగంలో ఉండేటటువంటి United Forum of Bank Union కింద మొత్తం 99% ఉద్యోగస్తులందరూ కూడా రాబోయే రోజుల్లో ఆందోళన చేస్తాం, సమ్మెలు చేస్తాం. భారత ప్రభుత్వం ఈ అడాప్ట్ చేసినటువంటి 4 కోడ్స్ని కూడా వెనక్కి తీసుకునేంత వరకు All India Bank Employees Association వెనక్కి వెళ్లే ప్రశ్న లేదు. తప్పనిసరిగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కామ్రేడ్ బిఎస్ఆర్ రాంబాబు గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ లక్ష్మీపతి గారి నాయకత్వం కామ్రేడ్ బిఎస్ రాంబాబు గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ లక్ష్మీపతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.